Welcome to my story O Stree Repu Raa.
Sita సంతోషంగా, చాలా సంతోషం పెద్దమ్మా, నా మనసులో సగం భారం పోయింది అంటూ వాళ్ళ పెళ్లి ఫోటోని బ్యాగ్లో పెడుతూ, ఇంతకీ దేవరపల్లెలో బస్సు ఆగదంటారేంటి? మా వారు కూడా ఆ ఊరి గురించి ఏవేవో చెప్పి చాలా భయపెట్టేశారు అని అనుమానంగా చూస్తుంది. నాకు ఏం తెలీదమ్మా, నేను ఇప్పుడే విజయవాడలో ఉన్న మా అమ్మాయి ఇంటి దగ్గర నుంచి వస్తున్నాను. అయితే మీరు పట్నం వచ్చి చాలా రోజులైందా? అవునమ్మా, అదిగో మా వాడు వెనకాల కూర్చున్నాడు. 6 నెలలు కొడుకు దగ్గర, 6 నెలలు కూతురు దగ్గర ఉంటున్నాను. చాలా సంతోషం, ఇద్దరితోనూ హాయిగా కాలం వెళ్ళదీస్తున్నారన్నమాట నవ్వుతూ అడుగుతుంది సీత. ఏం హాయిలే అమ్మా, మా ఆయనతోనే ఆనందమంతా పోయింది దిగులుగా చెబుతుంది ఆ పెద్దావిడ. అయ్యో క్షమించండి పెద్దమ్మా, ఆ దేవుడు చేసిన దానికి నువ్వు క్షమాపణ చెప్పడం ఎందుకు తల్లి? పోనీలేండి, జరిగిపోయిన దాని గురించి తలుచుకుని తలుచుకుని కుమిలిపోయే కన్నా మరచిపోవడానికి ప్రయత్నించాలి పెద్దమ్మా. ఆవిడ చేయిపై చేయి వేస్తుంది సీత. ఆయన నా జీవితంలో ఒకరైతే మరచిపోయేదాన్నే, నా జీవితమే తానైపోయినప్పుడు ఎలా మర్చిపోగలను చెప్పు? కళ్ళలో నీరొచ్చి పడింది ఆ పెద్దావిడకు. జీవితాన్ని చదివిన మీరే ఇలా ఉంటే ఎలా? వయస్సు పెరిగే కొద్దీ ఆరోగ్యం క్షీణించడం, అనారోగ్యం, మరణం ఇవన్నీ ఈ సృష్టి ధర్మం అనుకోవాలి తప్ప పోయిన వాళ్ళనే తలుచుకుంటూ మీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటారా? ఆవిడను ఓదార్చడానికి ప్రయత్నిస్తుంది సీత. అనారోగ్యమే వచ్చి మరణిస్తే నేనెందుకు ఇంతలా కుమిలిపోతానమ్మా? గుండ్రాయిలా ఉన్న మనిషి చీర కొంగుతో ముక్కు అద్దుకుంటుంది. సీత కళ్ళు కాస్త పెద్దవయ్యాయి. ఆకస్మిక మరణమా? గుండె నొప్పితో చనిపోయారా? లేదే తల్లి, కడ్డీలా ఉన్న మనిషి. వర్షం పడేలా ఉంది, పొలంలో గాడి తవ్వొస్తానని చెప్పి భుజం మీద కండువా వేసుకుని దర్జాగా వెళ్ళారు. ఇక తిరిగి రాలేదు. అయ్యయ్యో, అదేంటి? 4 రోజుల తర్వాత కాలవలో ఒక శవం దొరికింది. అది మీ ఇంటాయనదేనా అని దేవరపల్లి నుంచి కబురొచ్చింది. ఆ ఊరి పేరు వినగానే సీతలో మళ్ళీ ఆశ్చర్యం. ఆవిడ వైపే కన్నార్పకుండా చూస్తూ, అసలేం జరిగింది? ఆయన ఎలా చనిపోయారు? నెమ్మదిగా అడుగుతుంది. మాకు మాత్రం ఏం తెలుసమ్మా, కాలవగట్టు ఆనించి మా పొలం ఉండేది. వస్తూ వస్తూ సైకిల్ అదుపు తప్పి కాలవలో పడిపోయారేమో అని అందరూ అనుకున్నామంతే.
అవునా? అయ్యయ్యో, ఎంత పని జరిగింది, విధి అని మౌనంగా ఉండిపోయింది సీత. అవునమ్మా, అదిగో మా వాడు నా బాధను చూడలేక అప్పుడు పంపాడు మా అమ్మాయి దగ్గరికి, మళ్ళీ ఇప్పుడు తీసుకువస్తున్నాడు. అందుకే నాకు కూడా దేవరపల్లిలో బస్సులు ఎందుకు ఆపట్లేదో తెలియలేదు. అంటే మీరు ఊరెళ్ళకముందు అంతా బాగానే ఉందా? చనువుగా అడుగుతుంది. అప్పుడు అంతా బానే ఉంది తల్లి. సరే పెద్దమ్మా, నేను వెళ్తే అక్కడ ఏం జరుగుతుందో అన్నీ ఆయనే వివరంగా చెబుతారు నాకు అంటుంది సీత. నువ్వు తర్వాత మీ ఆయన్ని తీసుకుని అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి వెళుతూ ఉండమ్మా. పెద్దమ్మ అని ప్రేమగా పిలిచావు, నన్ను మర్చిపోవు కదా అని జాలిగా అడుగుతుంది ఆ పెద్దావిడ. అయ్యో తప్పకుండా వస్తాము అని వాళ్లకు తోచింది మాట్లాడుకుంటూ చాలాసేపు సమయం గడిపేస్తారు ఇద్దరు. కాసేపటి తర్వాత, నాకీ బస్సు ప్రయాణం అస్సలు పడట్లేదు, అప్పుడే కడుపు తిప్పేస్తుంది అంటుంది భారంగా సీత. బస్సు ప్రయాణం అలవాటు లేదేమో పాపం అంటుందా పెద్దావిడ. అవును పెద్దమ్మా, ఎప్పుడో కాలేజ్లో ఉన్నప్పుడు వెళ్ళేదాన్ని. అప్పుడు ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళేవాళ్ళం కదా, ఏం తెలిసేది కాదు. ఇప్పుడు పెద్దగా బస్సు ఎక్కే అవసరం రావట్లేదు, అందుకే అస్సలు పడట్లేదు. మరి ఏ ఊరికైనా వెళ్ళాలంటే ఎలా వెళ్తావు? మా నాన్నగారు కూడా స్కూల్లో టీచర్ కాబట్టి నా చిన్నప్పుడే బండి కొన్నారు, దాని మీదే మమ్మల్ని తీసుకెళ్లేవారు. మీ ఆయనకు కూడా బండుందామ్మా? అబ్బరంగా అడుగుతుంది ఆ పెద్దావిడ. అనుకోకుండా నాన్నగారు కూడా ఈ మధ్యనే చనిపోయారు. మా నాన్నగారి బండిని ఈయన వాడుతున్నారు. నాన్నగారు అనే పదం పలకడంతోనే సీత మనసు కదిలిపోయింది. కళ్ళు అకస్మాత్తుగా నీటిని నింపుకున్నాయి. అయ్యో బాధపడకు తల్లి, కాసేపు పడుకుంటాను అని సీత బెంగగా మాట్లాడేసరికి, సరే సరే పడుకో తల్లి పడుకో, నేను కూడా ఒక కునికేస్తాను, నాకు నీరసంగానే ఉంది అని ఆవిడ చెప్పేసరికి నెమ్మదిగా సీటుకు తల ఆనించి నీళ్లు చెమర్చిన కళ్ళను మూసుకుని బరువెక్కిన మనసుతో తన గతాన్ని గుర్తు చేసుకుంటుంది సీత. సీత, సీత లేగమ్మా, అలా ఏడుస్తూ కూర్చుంటే మీ నాన్న తిరిగొస్తాడా చెప్పు. మంచంపై పడుకుని నాన్నను తలచుకుని బోరున ఏడుస్తున్న సీతను ఓదారుస్తుంది వాళ్ళ నానమ్మ సూర్యకాంతం.
అన్నం తిందువుగాని సీత, లేగు తల్లి. నానమ్మ, నాకు నాన్న కావాలి అని ఏడుస్తుంది సీత. నాన్న కావాలంటే నేను మాత్రం ఎక్కడి నుండి తీసుకురాను? నాన్నను తీసుకురాలేని నువ్వు అన్నం ఎందుకు తీసుకొచ్చావు? నాకు అన్నం గిన్నం ఏం అక్కర్లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో నానమ్మా. అలా పెంకి పట్టు పడితే ఎలా చెప్పు? నాన్న చనిపోయి 2 నెలలు దాటింది. ఇప్పటికీ వాణ్ణే గుర్తు చేసుకుంటూ తిండి తినకపోతే ఎలాగమ్మా? నా బంగారు తల్లి కదా, లేగు సీత. నాకు నాన్న కావాలి నానమ్మ అంటూ లేచి నానమ్మ వడిలో పడుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. చదువుకున్న పిల్లవి కూడా ఇలా మాట్లాడితే ఎలా తల్లి? నిన్ను బాగా చదివించి మంచి ఇంటికి కోడలిగా పంపాలనుకున్నాడు మీ నాన్న. వాడి కల నెరవేరకుండానే ఆ దేవుడు తన దగ్గరకు తీసుకెళ్ళిపోయాడు. సూర్యకాంతం కూడా దుఃఖాన్ని ఆపుకోలేకపోతుంది. ఆ దేవుడికి అంత పగెందుకు నానమ్మా? సూర్యకాంతం సీత తల నిమురుతూ సీతను చూస్తూ, అలా అనకూడదమ్మా. ఈ సృష్టిలో పుట్టుక ఉన్న ప్రతి జీవికి గిట్టడం తప్పదు తల్లి. గిట్టక తప్పదన్నప్పుడు పుట్టించడం ఎందుకు? సీత మాటల్లో అసహనం. ఆ భగవంతుడి చేత సృష్టించబడిన ప్రతి జీవి పిల్లల్ని కని తల్లి అవ్వాలని అనుకుంటుంది. అంతెందుకు, మనుషులం పిల్లల్ని ఎందుకు కంటున్నాం? తల్లిదండ్రులు అవ్వాలనే కదా. భగవంతుడు మాత్రం ఆ వాత్సల్యాన్ని ఎందుకు వదులుకుంటాడు చెప్పు? ఆ వాత్సల్యమే ఉంటే నాన్నను ఇలా చంపేస్తాడా? తప్పమ్మా తప్పు, ఎప్పుడూ అలా మాట్లాడకూడదు. నీ మాటల్లో బాధ ఉందే తప్ప నిజం లేదు. అలా పుట్టిన వాళ్ళందరినీ ఉంచేస్తే ఈ భూమి మీద నువ్వు, నేను, మీ నాన్న అసలు పుట్టకపోయుండేవాళ్ళమేమో. భగవంతుడు ఆధీనంలో నడిచే కాలచక్రం నిరంతరాయంగా తిరుగుతుంది కాబట్టే ఇన్ని వేల కోట్ల జీవుల పుట్టుక జరుగుతుంది. నా కొడుకు తను వచ్చిన పనిని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు. మళ్ళీ వాడి పుట్టుక ఎక్కడో అని గోడకు తగిలించి ఉన్న పురుషోత్తం ఫోటో వైపు దీనంగా చూస్తుంది సూర్యకాంతం. మళ్ళీ నాన్న నిజంగా పుడతారా నానమ్మా? ఆశగా తల పైకెత్తి నానమ్మ వైపు చూస్తుంది సీత. ఎందుకు పుట్టడే? నువ్వంటే మీ నాన్నకు చచ్చేంత పిచ్చి కాబట్టి నీ కడుపున తప్పకుండా పుడతాడు. లెగిసి బువ్వ తినమ్మా. ఉండు నానమ్మా, ఇప్పుడు కూడా పెళ్లి గురించేనా? విసుగ్గా పైకి లేస్తుంది. మరి మీ నాన్న నీకు పుట్టాలంటే పెళ్లి చేసుకోవాల్సిందే కదా. ఏదో మాయమాటలు చెప్పి నన్ను పెళ్లికి ఒప్పించమని చెప్పిందా అమ్మా?
నేను చెప్పిన వాటిలో ఒక్కటైనా మాయమాట ఉందా తల్లి అంటూ సీత మంచంపై దుప్పటి సరిచేస్తుంది. నీ మాటల్లో మాయ ఉంటుంది, కానీ అది కనపడకుండా దాచేస్తావు నానమ్మ నువ్వు, సీత గారంగా అనేసరికి, పిచ్చి పిల్ల, ఇవన్నీ నీకిప్పుడు ఎందుకు చెబుతున్నానంటే కష్టం అనేది మనకు చెప్పి రాదు. అది వచ్చినప్పుడు తట్టుకునే శక్తి మనకుండాలి. అంతేగాని ఆ కష్టానికి కృంగిపోయి భవిష్యత్తుని నాశనం చేసుకోకూడదు. నిజానికి సుఖంగా ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం అతి తెలివిగా ఆలోచిస్తూ ఆ కష్టాన్ని దాటడానికి ప్రయత్నించాలి తప్ప ఇలా ఏడుస్తూ ఉంటే ఆ కష్టం దాటిపోతుందా చెప్పు. ఇప్పుడు నీకు నిండా 20 ఏళ్ళు లేవు, చిన్నపిల్లవి. నీ 80 ఏళ్ల జీవితం నీ ధైర్యం మీదే ఆధారపడి ఉంటుంది. ధర్మాన్ని గట్టిగా పట్టుకుని ధైర్యంగా ముందుకు వెళ్ళిన వాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు సీత. నీకు ప్రేమ తప్ప జీవితం అంటే ఏంటో చెప్పకుండానే మీ నాన్న వెళ్ళిపోయాడు. రేపు ఇవన్నీ చెప్పడానికి నేను మీ అమ్మ కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని సూర్యకాంతం అనేలోపే సీత గట్టిగా ఏడుస్తూ నానమ్మ నోటిని గట్టిగా మూసేసి, వద్దు నానమ్మ అలా అనద్దు అని జాలిగా ముఖం పెడుతుంది. సరే సరే, ఏదో బాధలో ఏదేదో వాగేస్తున్నట్లున్నాను. నిన్ను వదిలి మేమెక్కడికి వెళ్తాం కానీ పద, నీకోసం మీ అమ్మ కూడా అన్నం తినకుండా కూర్చుంది. పద అని ముఖం తుడుచుకుని సీత బయటకు వస్తుంది. బయట సీత తమ్ముడు శ్రీకర్కి అన్నం తినిపిస్తూ ఉంది సీత వాళ్ళమ్మ భానుమతి. సీత కూడా పక్కన కూర్చుంటుంది. వచ్చావా? రోజు తిండికి బ్రతిమాలించుకోవడం బాగా అలవాటైపోయింది నీకు. నువ్వేమైనా ఇంకా చిన్నపిల్లననుకుంటున్నావా? సీత నోట్లో ముద్ద పెడుతూ అంటుంది భానుమతి. ఇప్పుడే నానమ్మ చెప్పింది నేనింకా చిన్నపిల్లనే అని అంటుంది సీత గారంగా. భానుమతి సూర్యకాంతం వైపు చిరుకోపంతో చూస్తుంది. సూర్యకాంతం కంగారుగా, నేను అన్ని మంచి విషయాలు చెబితే నీకు ఇదొక్కటే గుర్తుందేంటే సీత అంటుంది అయోమయంగా. అన్నీ గుర్తున్నాయి నానమ్మ, ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి దీన్ని ఉపయోగించుకున్నాను. ఇంకెప్పుడైనా అవసరమైనప్పుడు మిగిలినవి వాడుకుంటాను అంటుంది తెలివిగా సీత. మా తల్లే, నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడో కానీ వాడి పని గోవిందే. అదిగో మళ్ళీ పెళ్ళంటావు. మీరెన్ని నాటకాలాడినా నేను మీ ముగ్గురిని వదిలి ఎక్కడికి వెళ్ళను ఖచ్చితంగా చెప్పేస్తుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.